d7news ప్రేక్షకులకు నమస్కారం. రాజధాని నిర్మాణాన్ని రికార్డు టైంలో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. సమీక్ష సమావేశంలో ఎల్పీఎస్ లేఅవుట్లు, ట్రంక్ ఇన్ఫ్రా, నివాస భవనాలు, రహదారులు, వరద నియంత్రణ పనుల పురోగతిపై సమీక్షించి 50,552 కోట్ల విలువైన 74 పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయని అధికారులు వెల్లడించారు.
పనుల నాణ్యతపై రాజీ లేకుండా ఆటో పైలట్ మోడ్లో పనులు జరగాలని సీఎం సూచించారు. ప్రతి నెల నిర్మాణ పురోగతిపై సమీక్ష ఉంటుందని తెలిపారు. రైతులకు ఇబ్బంది లేకుండా ఫ్లాట్ల బదిలీ జరిగేలా చర్యలు తీసుకోవాలని సీఎం చెప్పారు. భూములు ఇచ్చిన సంస్థలకు వేగంగా అనుమతులు ఇచ్చి పెట్టుబడులు, ఉద్యోగాలు, నివాస సదుపాయాలు కలిగిన జీవించదగిన నగరంగా అమరావతి అభివృద్ధి చెందాలని సూచించారు. స్పోర్ట్స్ సిటీ, ఎయిర్పోర్ట్, విద్యాసంస్థలు, ఆసుపత్రులు వంటి ప్రాజెక్టుల కోసం పెట్టుబడులు సమకూర్చేలా దిశానిర్దేశం చేశారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.